హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సెలబ్రిటీతో ఫోటోలన్నా, వాళ్ళతో వీడియోలు దిగాలన్నా, కలాలన్నా మన మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా కష్టం అండి. ఎంత ఇబ్బంది పడి తీసానో నా కొడుక్కి నాకు తెలుసు. మేము ఒక పెళ్ళికి వెళ్తున్నామండి. ఆ పెళ్ళికి తమను, అశ్విన్ ఇద్దరు వచ్చారన్నమాట. మాకు తెలీదు వస్తారని, సర్ప్రైజ్ మాట. అంటే మా మరదలాలు మేనమామ కొడుకు పెళ్ళి మాట. వాళ్ళు ఇదేంటి టీవీలో మ్యూజిక్ అది వాయిస్తారండి, సరిగంపాకి గట్ట. బ్యాక్ చాలా పాపులర్ అన్నమాట వాళ్ళిద్దరు, పవన్ అండ్ సాయి. అయితే పెళ్ళికి సాయికి పెళ్ళి అయిందని వెళ్ళామన్నమాట. మా బాబుకి ఎప్పటి నుంచో అనుకుంటున్నాడు, వాడు అల్లు అర్జున్ ఫేవర్ అన్నమాట. తమన్తో ఫోటో తీయించుకొని స్టోరీ పెట్టుకోవాలని వాడు ఆశ అన్నమాట. మేము జస్ట్ ముహూర్తము, పెళ్ళి, భోజనాలు ఒకే టైం అన్నమాట. అక్కడ పెళ్ళి అవుతుంది, ఇక్కడ భోజనాలు. అందుకే జనాలు కూడా చాలా ఉన్నారన్నమాట. రెండు ఒకే టైంలో పడిపోవడం వల్ల. సందలగ్నం అండి 8:30కి. అయితే అక్కడ పెళ్ళి అవుతుంది, ఇక్కడ నేను భోంచేసాను, కూర్చొని చూస్తున్నాను అనమాట. చూస్తుంటే జీలకర్ర బెల్లం పెట్టేసుకున్నారు. తర్వాత బ్యాండ్ వాళ్ళు నుంచి వెళ్ళిపోతున్నారు. ఎందుకు వెళ్ళిపోతున్నారో అనుకుంటుంటే ఇంకేటి తమన్ వస్తున్నారు అనమాట. ఆయన చూసి ఇంకా నా కొడుకు అమ్మ అమ్మ నాతో ఫోటో కావాలంటే నేను ఎంత బాధలు పడి తీసానో, ఎంత రిక్వెస్ట్ అడిగానో, కానీ వాళ్ళు మాత్రం చక్కగా వచ్చి తీయించుకున్నారండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. పక్కన ఉన్న వాళ్ళు మాత్రం ఇస్తుంటారు బోర్డు ఎక్స్ట్రాలు తోసేసి, కానీ వాళ్ళు మాత్రం ఇద్దరు వాళ్ళని ఆపి మరీ ఫోటో తీయించుకున్నారు నా కొడుకు చేత. చాలా నచ్చింది. మీరు కూడా చూడండి, నా కొడుకుతోని ఎంత కష్టపడి నా కొడుకుకి ఫోటో తీయించానో, వీడియో తీయించుకున్నారో మీరే చూడండి. అయితే ఆ పెళ్లి కొడుకుని పెళ్లి కూతురిని ఆశీర్వదించడానికి వచ్చారు కదా. పెళ్లి కొడుకు బ్రాస్లెట్, పెళ్లి కూతురికి గాజులు ఇచ్చారండి కానుకగా. అశ్విన్ ఏమంచి ఏవో వాచీలు ఏవో ఇచ్చారట. జనాలు పడిపోతుంటే నాకు అస్సలు ఎంత, నేను చూడండి, నా బాధ మీరు చూడండి, నేను ఎంత కష్టపడి తీసానో వీడియోలు చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.
కంపెనీ అమ్మా, కంపెనీ.
వీడు ఎప్పుడు వచ్చాడు? పొద్దున్న రికార్డింగ్ పిలిస్తే రాలేదు. చెప్పాలి కదా ఇక్కడ.
ఒకసారి, ఒకసారి, side, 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 please. Side, please. Side, please. Sai. Saibabu. Saibabu, clear చేయి. అక్కడ
కొంచెం సైడ్, అమ్మా, సైడ్.
ఏంటి, మా బాబు తీయించుకుంటాడు. వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు. వెళ్ళు, వెళ్ళు. వస్తారు, వస్తారు. బాగా అనిపించలేదు. నించా, నించా, బాబు, నించా. సార్, సార్. సార్, బాబు, నించారా? నించా, నించా, వెళ్ళు. నేను వస్తా. Video, video. నేను ఉన్నా, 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 బాబు. ఏంటి సార్, మా బాబు తీయించుకుంటున్నాడు, మా బాబు. ఉండండి. ఏంటి సార్, మా బాబు తీయించుకుంటున్నాడు. సార్, మా బాబు దగ్గర, సార్, మా బాబు దగ్గర. ఏంటండి మా బాబు? Thank you sir, thank you.
ఈ అబ్బాయినండి పవను. ఈ అబ్బాయి పేరు సాయి, పెళ్లి కొడుకు పేరు. చూసారా, మా ఊరి వీరభద్ర స్వామి గారు కూడా వచ్చి వధూవరులను ఆశీర్వదించి వెళ్ళారన్నమాట. ఇలా జరిగింది పెళ్ళి అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. ఎంత కష్టపడ్డానో చూసారా, సెలబ్రిటీని కలాలంటే ఎన్ని బాధలు. కానీ వాళ్ళు బాగానే ఉంటారు, పక్కన ఉన్న వాళ్ళు మాత్రం ఎక్స్ట్రాలు ఇస్తుంటారు, బోర్డు ఎక్స్ట్రాలు అన్నమాట. వాళ్ళు ఏమైపోయింది, పక్కన పిల్లడి ఫోటో తీయించుకుంటే తోసేస్తున్నాడు, కానీ వాళ్ళు మాత్రం చక్కగా వాళ్ళని ఆపి మరి తీయించుకున్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. నా కొడుకు కోరిక కూడా తీరిపోయింది. అడిగి చాలా అనుకుంటున్నాడట, పవన్ వచ్చారు, తమన్ కూడా వస్తారా ఏంటి, లేదా పవన్ పక్కన ఫోటో తీయించుకుందాం అనుకున్నాడు. అలాగే అందరూ సింగర్లతో ఫోటో తీయించుకొని చాలా ఎంజాయ్ చేసాం పెళ్ళి అయితే మాత్రం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్ అండి.